అన్నపురెడ్డిపల్లి మండలంలో గత ఇరవై రోజుల నుంచి ప్రమాదం తర్వాత ప్రమాదం జరుగుతూనే ఉన్నాయి. అధిక వేగంతో దూసుకుపోతున్న గ్రానైట్ లారీలు, మట్టి లోడుతో వెళుతున్న టిప్పర్లు మృత్యు శటకాలుగా మారుతున్నాయి. వీటి ద్వారా లారీలను అదుపు చేసేవారు లేరా? పరిమితికి మించిన ఓవర్లోడ్తో అత్యధికంగా వేగంతో వెళుతున్న ఈ లారీల పట్ల రవాణా శాఖ అధికారులు కన్నెత్తి చూడకపోవడానికి కారణం ఏంటి అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇటీవలే జాతీయ రహదారి పనులకు మట్టిని తీసుకువెళ్తున్న ఓ టిప్పర్ టైరు పేలి భయానక వాతావరణం సృష్టించింది. నడిబొడ్డున త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఓ గ్రానైట్ లారీ అధిక వేగంతో వస్తూ రహదారి కోసం తీసి పూడ్చిన ఓ గుంతలో దిగబడి దానిపై ఉన్న బండరాయి వాణిజ్య సముదాయానికి కొద్ది దూరంలో పడిపోయింది. దీంతో పెద్ద ప్రమాదం తప్పిందని స్థానికులు చర్చించుకుంటున్నారు. రహదారి వెంబడి వరుస ప్రమాదాలు జరుగుతున్నా రవాణా శాఖ అధికారులు కానీ ఇతర సంబంధిత శాఖ అధికారులు కానీ వాటిపై చర్య తీసుకున్నట్లుగా దాఖలాలు లేకుండా పోయాయి. ఓవర్లోడు, అధిక స్పీడు, జనవాసాల మధ్య నుండి దూసుకుపోతున్న లారీలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. అనుభవం లేని డ్రైవర్లు వాటిని నియంత్రించలేకపోతున్నారు. నిన్న కూలి పనికి వెళుతూ వస్తున్న మరిది నాగరాజు, వదిన రూప బైక్ మీద వస్తుండగా సత్యమ్మగుడి దగ్గర టిప్పర్ లారీ యాక్సిడెంట్ చేసి కనీసం ఆపకుండా వెళ్లిపోయారు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.